Hi friends, welcome back to our channel. So నా ఛానల్ని ఈరోజే చూస్తున్న వారైతే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ సింబల్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే నేను ఏదైనా వీడియో పెడితే మీకు నోటిఫికేషన్ వస్తూ ఉంటుందన్నమాట. సో ఈరోజు గుండె నిండా గుడి గంటలు review చూద్దాం. శృతి డోర్ వేసి రవిని బయటకి గెంటేస్తుంది. అది చూసి కామాక్షి మొహం మీదే తలుపు వేసేసింది అంటుంది. అప్పుడు ఏమైందిరా బయటకు గెంటేసిందారా అంటుంది ప్రభావతి. లేదు, లోపలికి గెంటేసింది, నీ ముందే కదా వాడిని బయటకు తోసేసి నీ మొహం మీద తలుపేసింది అని అంటుంది కామాక్షి. అలాగే ఈ పిల్లతోనే నారా నువ్వు లేచిపోయి మరి పెళ్లి చేసుకుంది అని అంటుంది కామాక్షి. అత్త, భార్య భర్త అన్న తర్వాత సవా లక్ష ఉంటాయి అని అంటాడు రవి. అది పోయి పోయి ఈవిడకే చెప్తున్నవారా, రెండు పట్టు చీరల కోసం భర్తతోనే మాట్లాడడం మానేసింది అంటుంది ప్రభావతి. సరే ఊరుకో వదిన, పిల్లలతోనైనా ఏంటా మాట అంటుంది కామాక్షి. అప్పుడు రవి, శృతి మా అమ్మ వచ్చింది చూడలేవా అంటుంది. ఏంటమ్మా బిజీగా ఉన్నావా అని ప్రభావతి అంటుంది. మీ అత్తయ్య మొహం మీద తలుపేశావేంటమ్మా, కొంచెం ఉంటే ముక్కు పచ్చడైపోయేది అంటుంది కామాక్షి. అయ్యో నేను చూసుకోలేదు, వెరీ వెరీ సారీ ఆంటీ అంటుంది. డ్రెస్ మార్చుకోవాలని రవిని బయటకు పంపించాను అంటుంది శృతి. రవిని ఎలా బయటికి పంపావో చూశానమ్మా అంటుంది కామాక్షి. అక్కడి నుండి కామాక్షి, ప్రభావతి మనోజ్ వాళ్ళ రూమ్ దగ్గరికి వెళ్తారు. అప్పటికి రోహిణి మనోజ్ను తిడుతూ ఉంటుంది. వాళ్ళు తిట్టుకోవడం చూసి ప్రభావతి కామాక్షిని బాలు మీనా రూమ్కి తీసుకెళ్తుంది. బాలు రూమ్లో పడుకొని ఉంటాడు. అప్పటికి ప్రభావతి కామాక్షి మెల్లగా గునుక్కుంటూ వస్తారు. ఎక్కువైందా వెర్రి, నీలో నువ్వే మాట్లాడుకోవడం ఏంటి, వెళ్ళి మంచి డాక్టర్కి చూపించుకో అంటాడు బాలు. నీ మొహం, నేను కామాక్షి కాసేపు ఏకాంతంగా మాట్లాడుకోవాలి అంటుంది ప్రభావతి. మాట్లాడుకోండి, దానికి నా పర్మిషన్ దేనికి అంటాడు బాలు. అలా కాదురా, మేమిద్దరం మీ గదిలో మాట్లాడుకుందామని వచ్చాం అంటుంది ప్రభావతి. హాల్ అంతా ఖాళీగానే ఉందిగా, అక్కడికెళ్ళి మాట్లాడుకోండి ఇలా అని పడుకుంటాడు బాలు. మెల్లగా లేచి, ఏ ఆగండి, ఎవరి కొంపైనా కూల్చాలి అనుకుంటున్నారా అంటాడు బాలు. చీచీ, ఎలా కనిపిస్తున్నాన్రా నీకు నేను అని అంటుంది కామాక్షి. నీ గురించి చెప్పుకుంటావేంటి, నేను మాత్రం ఎవరి కొంపనైనా కూల్చానా అంటుంది ప్రభావతి. అబ్బే ఈ మధ్య అలా కనిపించడం లేదులే అంటుంది కామాక్షి. అంటే ఆ మధ్య అలా కనిపించిందా అంటాడు బాలు. రేయ్ బయటకు వెళ్ళొచ్చు కదరా అంటుంది ప్రభావతి. నేను వెళ్ళను, నేను వెళ్తే తాళం వేసుకొనే వెళ్తాను అని వాళ్ళ డోర్ క్లోజ్ చేస్తాడు బాలు. కామాక్షి నవ్వుతూ ఇలా అంటుంది, ఇది నా ఇల్లు నా ఇల్లు అని లక్షసార్లు చెప్తావుగా, నీ ఇంట్లో నీ కోసం ఒక్క రూమ్ కూడా లేదు పాపం అంటుంది కామాక్షి.
సరే పద మేడ మీదకి వెళ్దామని ప్రభావతి తీసుకెళ్తుంది. అప్పుడు బాలు బయటకు వచ్చి మీనా దగ్గరికి వెళ్తాడు. అప్పుడే మీనా కాఫీ పట్టుకొని వెళ్తుంది. నాకేనా కాఫీ అంటాడు బాలు. కాదండి, కామాక్షి పిన్నికి అత్తయ్యకి అంటుంది మీనా. ప్రభావతి అలాగే కామాక్షి మెల్లగా మెట్లెక్కుతూ మేడపైకి వెళ్తారు. ఇంటికొచ్చిన దానికి ఏదో స్వీటో హాటో రుచి చూపిస్తావు అనుకుంటే ఇలా ఆయాసం రుచి చూపిస్తావేంటి వదినా అంటుంది కామాక్షి. నువ్వు ఆయాసానికే ఇలా అంటే నా బాధలు నేనెవరికి చెప్పుకోవాలి అంటుంది ప్రభావతి. నాకు చెప్పు, వింటూ విశ్రాంతి తీసుకుంటాను అని అంటుంది కామాక్షి. ఏం చెప్పను కామాక్షి, చూసావుగా ఏకాంతంగా మాట్లాడుకోవడానికి ఒక్క రూమ్ కూడా దొరకని పరిస్థితి అంటుంది ప్రభావతి. రవి కూడా పెళ్లి చేసుకున్నాడుగా, మరి ముగ్గురికి మూడు రూములు ఇవ్వాలిగా అంటుంది కామాక్షి. అలా ఇచ్చే ఇప్పుడు నేను మీ అన్నయ్య హాల్లో పడుకుంటున్నాం అంటుంది ప్రభావతి. పిల్లల కోసం త్యాగాలు చేయడం ఈ వయసులో కూడా తప్పట్లేదు అంటావు అని అంటుంది కామాక్షి. నా కష్టం త్యాగంలా కనిపిస్తుందా? కింద పడుకుంటే నిద్ర పట్టి చావట్లేదు కామాక్షి, చూడు కళ్ళ కింద నల్ల మచ్చలు ఎలా వచ్చాయో అంటుంది ప్రభావతి. అయ్యో అవును, పాపం దేశానికి ఎంత నష్టం జరిగిపోతుందో అంటుంది కామాక్షి. కామాక్షి అంటుంది కోపంగా ప్రభావతి. ఆహా, లేకపోతే ఏంటి వదిన, ఈ వయసులో కళ్ళ కింద మచ్చలు, మొహం మీద మడతలు రాకుండా నాజుగ్గా ఉంటావా ఏంటి అని అంటుంది కామాక్షి. ఇలా ప్రభావతి తన బాధలు చెప్తూ ఉంటుంది. కామాక్షి దానికి సెటైర్లు వేసేస్తూ ఉంటుంది. ప్రభావతి మీనా గురించి తక్కువ చేసి మాట్లాడుతుంది. అప్పుడే మీనా వస్తుంది. వినేసిందంటావా అంటుంది ప్రభావతి. వినకుండా ఉంటే నీ అదృష్టం అంటుంది కామాక్షి. ఏంటి ఇక్కడ మాట్లాడుకుంటే చెప్పకుండా వచ్చేసావు, మేమేం మాట్లాడుకుంటున్నామో వినడానికా అంటుంది ప్రభావతి. మీరు చెప్పే పనులకే రెండు చెవులకు తీరిక ఉండదు, ఇక మీ కబుర్లు వినేంత తీరిక ఎక్కడుంటుంది అత్తయ్య అంటుంది మీనా. కాఫీ పెట్టి ఇవ్వమన్నారుగా, అందుకే తీసుకొచ్చాను, తీసుకోండి అని కామాక్షికి అలాగే ప్రభావతికి ఇస్తుంది. కామాక్షి తీసుకుంటుంది. ప్రభావతి అక్కడ పెట్టు అని చెప్పేస్తుంది. పూలకొట్టు వ్యాపారం ఎలా ఉంది మీనా అని అడుగుతుంది కామాక్షి. పర్వాలేదు పిన్ని, అలా సాగుతుంది అంటుంది మీనా. ఆ కోట్లు ఖర్చు పెట్టి మరి వ్యాపారం వ్యాపారం అంట వ్యాపారం అని అంటుంది ప్రభావతి. కోటి రూపాయలు కూడా ఒక్క రూపాయితోనే మొదలవుతుంది అత్తయ్య అని అంటుంది మీనా. చాలే పని చూసుకో, ఎదురు సమాధానాలు చెప్పడం అలవాటైంది అని అంటుంది ప్రభావతి. కాఫీ చాలా బాగుంది మీనా అని అంటుంది కామాక్షి. వెళ్ళేటప్పుడు పూలు పెట్టి ఇస్తాను తీసుకెళ్ళండి అని చెప్తుంది మీనా. అలా చెప్పి మీనా కిందికి వెళ్ళిపోతుంది. చూసావా కామాక్షి, ఎంత పొగరుగా మాట్లాడుతుందో, సొంత వ్యాపారం పెట్టుకుందని లెక్కలేనితనం అని అంటుంది ప్రభావతి. అది లెక్కలేనితనం కాదులే వదిన, ఆత్మాభిమానం అని చెప్తుంది కామాక్షి. సర్లే నాకు టైం వస్తుంది, చూస్తా వీళ్ళిద్దరి సంగతి అని చెప్తుంది ప్రభావతి.